ఇదేంటి పంతులు గారు, అడుక్కోవడానికి వచ్చిన వాళ్ళని ఆపేసినట్టు బయట ఆపేసిందేంటి?
రత్తాల మజాక. ఒరేయ్, రత్తాలు టీ తాగాలంటే ఎన్ని యుగాలైనా వెయిట్ చేయాలరా నల్లబ్బులు.
ఒరే రాంబంటూ, జనాన్ని లోపలికి రమ్మను.
నా ప్రియమైన గ్రామ ప్రజలారా, రండి, లోపలికి రండి రండి
రండి.
మంచి టిఫిన్ చేయాలరా.
ఇదిగో బాబాయ్.
ఏంటబ్బాయి?
ఓ మంచి మసాలా దోశ అర్జెంట్.
అర్జెంటా? <laughs> ఊరు కొత్త అనుకుంటాను. ఈ రత్తాల కాఫీ హోటల్లో ప్రతిరోజు ఒకే మనిషి బోనీ చెయ్యాలా. ఆ మనిషి వచ్చే వరకు మీరందరూ చచ్చినట్టు పడి ఉండాలా.
ఎవరా మనిషి?
ఇంకెవరు, మా ఓనర్ కాబోయే ఓనరు రాంబాబు.
రాబోడా? ఒరే రాంబంటూ, బోని బేరం వచ్చింది, స్పెషల్ టీ ఇవ్వు.
అలాగే
రా.
వస్తా ఉండు.
రాబులడా, కూర్చో.
ఒక సింగిల్ స్పెషల్ టీ.
ఇది నేనిస్తాను, నువ్వు వెళ్ళి వాళ్ళకేం కావాలో చూడు. ఇదిగో బుల్లడా, ఇలా ఎంతకాలం టీ గ్లాస్ ఇమ్మంటావు? తొందరగా లక్క మెట్టించి మూడు ముళ్ళు వేసేస్తే పడక్కదిలో పాల గ్లాస్ అందుకోవచ్చు.
రత్తాలు, కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడతావా?
చాలా ఇంకా దగ్గరికి రానా?
ఏదో బోణీ చేద్దామని వస్తే పిచ్చి పిచ్చి వేషాలు వేస్తావా? నీతో నాకెందుకు గానీ ఇదిగో నీ డబ్బులు. వస్తా.
ఈ రూపాయి బిళ్ళ బదులు నువ్వు కట్టే తాళిబొట్టు నా గుండెల్ని తాకేది ఎప్పుడో.
ఈ ఒక్కటి ఒక్కటి
చాలన్నయ్య, వద్దు ప్లీజ్, చాలు. అబ్బా, ఇవన్నీ నేనే తినాలా ఏంటి?
తిను. ఏంటమ్మా మరీను, సంవత్సరంలో సగం రోజులు ఆ దిక్కుమాల హోస్టల్లో.
హాస్టల్ కాదన్నయ్య, హాస్టల్.
అదే అదే హాస్టల్. ఆ హాస్టల్ తిండి తిని చిక్కిపోతున్నావమ్మా. ఇక్కడున్నప్పుడన్నా కడుపు నిండా తినకపోతే ఎలాగమ్మా? రేపు మీ ఆయన వచ్చి నా పెళ్ళం తోటకూర కాడలా ఉందన్నాడు అనుకో, నాకెంత ఇన్సెట్.
నిజమేనమ్మా, పుట్టింటికి మంచి పేరు తీసుకురావాలంటే ఆడపిల్ల సుష్టిగా తినాలి, పుష్టిగా పెరగాలి. అందుకే తినమ్మా, బాగా తిను.
ఓహో, అడ్డమైన వాళ్ళు మెక్కడానికి ఇదేం ధర్మసత్రం కాదు.
కాదని మాకు తెలుసు, కాబోయే మొగుడి గారిల్లని అంతకంటే బాగా తెలుసు.
ఆహా, నిన్ను కట్టుకునే కంటే కాషాయం కట్టుకుని కాశీకి వెళ్ళడం మేలమ్మా. అయ్యో, నీళ్లు తాగమ్మా, నీళ్లు తాగు. ఇదిగా నా చెల్లికి నీదిస్తే తగిలినట్టుంది, నువ్వు బయటికి వెళ్ళు.
అయ్యబ్బో, త్వరపోతేనే ప్రాణం పోయినంత కంగారు పడాలా?
ఓయ్, అతిగా వాగావంటే అప్పడం అయిపోతావు, జాగ్రత్త. ఏంటమ్మా రాయొచ్చిందా?
రాయి నవిలింది నేనైతే చెల్లెల కోసం అన్నయ్య గారాలిపోతున్నాడు. ఆహా, ఈ అన్న చెల్లెళ్ళ అనుబంధం చూస్తుంటే నాకేడుపు వచ్చేస్తుంది.
ఎవరు ఏమి అనరమ్మా, బాగా ఏడు.